మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి వచ్చే జూన్ నెలలో గ్రహాల గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే అష్టమ కేతు సంచారం జరుగుతుంది. అలాగే లగ్నంలో క్షమించాలి, రాశిలో శని సంచారం, ద్వితీయంలో రాహు సంచారం, తృతీయంలో కుజుని సంచారం, చతుర్థంలో గురువు, బుధరవి శుక్రుల సంచారం. అయితే 15వ తారీఖు తర్వాత బుధుడు, రవి, శుక్రుడు పంచమంలోకి వస్తారనమాట. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ నెలలో కుజుడు చాలా బలంగా ఉన్నాడు. అయితే మిగతా ప్రధాన గ్రహాలు ఏవి కూడా పెద్దగా యోగించినప్పటికీ కూడా శని శనిక్షేత్రంలో ఉండడం, అది మీ రాశిలో ఉండడం, అలాగే రాహువు గురువింట్లో ఉండడం, అలాగే బుధరవి శుక్రులు గురువుతో కలిసి ఉండడం అనమాట. ఇలా నాలుగు గ్రహాలు చతుర్థంలో గురువు లాంటి ఒక మంచి గ్రహంతో కలిసి ఉన్నప్పుడు చాలా వరకు పాజిటివ్నెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి చేపట్టే ప్రతి కార్యక్రమంలోనూ అంత ఈజీగా అవుట్పుట్ రాకపోయినప్పటికీ కూడా ఏదో రకంగా మీరు అనుకున్నది సాధించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కూడా అష్టమ ఇక్కడ కేతు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి అష్టమంలో కేతు ఉండడమో, లేదంటే కేతు బాగా నీచిపట్టి ఉండడమో, అది ఒక 30% కుంభరాశి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా కొంచెం ఎప్పటికప్పుడు అనమాట, అంటే మీ జీతం కానివ్వండి, మీకు రావాల్సింది కానివ్వండి, ఏదైనా తీసేసుకోవడం మంచిది అనమాట. ఇలా అష్టమ కేతు ఉన్నప్పుడు మనం అంతా తర్వాత తీసుకుందాం అంటే 1 కోటి రూపాయలైనాకో, 10 కోట్లైనాకో, 10 లక్షలైనాకో అంతా పూజ చేసి తీసుకుందాం అనుకుంటే వాళ్ళు కంపెనీ ఎత్తేయడమో, లేకపోతే వాళ్ళు సడన్గా ఫైనాన్షియల్గా ఏదన్నా ప్లేట్ తిప్పేయడమో జరిగి మొత్తం పోయే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు మీకు రావాల్సింది అది 10,000, లక్ష, 2 లక్షలు, 3 ఎప్పటికప్పుడు తీసుకోవడం మంచిది. అలా ఎక్కువగా ఒకసారి తీసుకుందాం అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా సరే ఎక్కువ శాతం చివరి దాకా వచ్చేసింది, ఆ పని అయిపోతుంది, మనం సక్సెస్ అయిపోతాం అనుకునే లోపు ఒక్కసారిగా మొత్తం తలకిందులయ్యే అవకాశం కూడా ఎక్కువగా అన్ని విషయాల్లో జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు మళ్ళీ ట్రై చేయడం, ఇలా దానికి అలవాటు పడడం కూడా ప్రత్యేకించి వచ్చే నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక్కడ గురుబలం లేకపోవడం వలన ఫిజికల్గా కొంతవరకు స్ట్రెయిన్ అనేది ఎక్కువగా ఉండడం అనేది అనిపిస్తుంది. మనం లేకపోతే ఏది జరగదు, మనం ఖచ్చితంగా ఉండాలి అనే దట్టుగా పరిస్థితులు ఏర్పడడం వలన కొంతవరకు చాలా ఇసుగు చిరాకు రావడం, అలా అని మనం అంత కష్టపడినప్పటికీ కూడా అప్రిసియేషన్ రావట్లేదని బాధ కూడా పక్కన ఉండడం, అంతా కూడా ఇంతవరకు ఎంతో ప్రశాంతంగా నడుస్తున్న పరిస్థితులు ఇప్పుడు గందరగోళంగా మారడం, ఎవరు ఎలా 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 ఉంటున్నారో, ఎవరు ఎలా మాట్లాడుతున్నారో, ఎవరు ఏంటో అర్థం కాని పరిస్థితులు అనేది ఏర్పడడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ, ఎవరు స్టాండ్ ఏదైనప్పటికీ కూడా మీరు మాత్రం మీరు అనుకున్న దానికి కట్టుబడి మీకు నచ్చినట్టుగా వెళ్ళిపోవడం చాలా మంచిది. ఇక్కడ అతి ముఖ్యమైన గ్రహం కుజుడు తృతీయంలో ఉండడం చాలా మంచిది. కుజుడు తృతీయంలో ఉన్న వాళ్ళకి లోకల్గా అనమాట, వాళ్ళు పుట్టినూరులో ఉండి ఏదైనా బిజినెస్లు చేసుకుంటున్నా, లేకపోతే ఏదైనా ఉద్యోగం చేసుకుంటున్నా, అక్కడ ఏదైనా వ్యవసాయం, ఇక్కడ రకరకాల పనులు చేసుకుంటున్న వాళ్ళందరికీ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కుజుడు బలంగా ఉంటే స్వస్థలంలో ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు. కొంతవరకు దూరంగా వెళ్ళి, అంటే ఆ ఊరు నుంచి వచ్చేసి వేరే చోటకి చాలా దూరం వచ్చేసి విదేశాలు కావచ్చు, వేరే ఒక 100 200 ఆ ఊరు దాటి ఎక్కడో చోటకు వచ్చి పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు అంత మంచి ఫలితాలు కుజుడిచ్చే అవకాశం ఉండదు. కానీ లోకల్గా పుట్టి లోకల్గా ఉండి లోకల్లోనే బతుకుతున్న వాళ్ళందరికీ కూడా కుజుడు బలం అనేది చాలా చక్కగా ఉంటుంది. మేషరాశిలో కుజుడు ఉన్నాడు, అద్భుతంగా ఉంటుంది. ఇక మిగతా వాళ్ళకు కూడా కంపేర్ టు వీళ్ళతో పోలిస్తే పర్లేదు అన్నట్టుగానే ఉంటుందన్నమాట. అయితే కుజుడు వల్ల ఏంటి అంటే తెలివితేటలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఏంటంటే తృతీయ స్థానం అనగానే ఏంటంటే మనం తెలివిగా చేసే పనులు, మనం తెలివితేటలతో చేసే పనులు అన్నీ కూడా మనం అనుకున్నట్లుగానే జరిగి చాలా వరకు కూడా అన్ని విషయాల్లోనూ కూడా సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సీక్రెసీ మెయింటైన్ చేయాలి. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా చూసి అడుగు వేస్తే ఫైనాన్షియల్గా కానివ్వండి, పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, లేకపోతే ఉద్యోగరీత్యా కానివ్వండి, వ్యాపార రీత్యా కానివ్వండి, ఏ విషయాలైనా సరే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రాశిలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఎవరికైతే శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతుందో వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో కనుక శని వక్రిస్తే చాలా మంచిదన్నమాట. ఒకవేళ వక్రించకుండా ఉంటే మాత్రం వాళ్ళకి డిలే అనేది ఉండే అవకాశం ఉంటుంది. కొంతవరకు వక్రించిన వాళ్ళకి శని ఎఫెక్ట్ అనేది పెద్దగా ఏమీ ఉండదు, చక్కగానే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వక్రించకుండా జాతకంలో శని రాహుతో కానీ లేకపోతే కేతువుతో కానీ శుక్రుడితో కానీ కలిస్తే మాత్రం మనం అనుకున్న ప్లాన్లన్నీ కూడా రివర్స్ అయ్యి కొంతవరకు భయంగాను లేకపోతే ఏదో నెక్స్ట్ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు అనేవి ప్రత్యేకించి శని మహాదశ జరుగుతున్న వాళ్ళకి జరుగుతాయన్నమాట. అయితే అందరికీ కాకపోయినా శనితో రాహు, శనితో శుక్రుడు ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎప్పుడు మనం రాహులో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్తాం. ప్రత్యేకించి కుంభరాశి వాళ్ళు ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఏదో ఒక మంత్రజపం, ఏదో ఒక దశ అంతర్దశకి సంబంధించిన జపాలు కానీ హోమాలు కానీ చేయించుకుంటే తప్ప వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఇక ఉద్యోగ ప్రయత్నాలు, ఇతరితర ప్రయత్నాలు అన్నీ కూడా పంచమంలోకి ఈ మూడు గ్రహాలు వచ్చిన తర్వాత బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చేసే వ్యాపారాలు అన్నీ కూడా నార్మల్గానే నడిచే అవకాశం ఉంటుంది. ఎలాగో వచ్చే నెలలో ఏదైనా సరే దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఫలితాలు బట్టి అక్కడ పరిస్థితులు మారే అవకాశం ఉంటాయి. కాబట్టి కొంతవరకు ఏదైనా 15వ తారీఖు నుంచి కూడా మంచి మార్పులు అనేవి చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. పిల్లల విషయాలు కూడా కొంతవరకు అనుకూలంగానే ఉంటాయి. అయితే భార్యాభర్తలు పంచమంలోకి అలాగే చతుర్థంలోకి బుధరవుల శుక్రుడు సంచారం, గురువు ఉన్నాడు కాబట్టి 15వ తారీఖు వరకు పెద్దగా ఎఫెక్ట్ ఉండదు. కానీ పంచమంలోకి వచ్చినప్పుడు మాత్రం ఆ రవి బుధ శుక్రుల కలయిక అనేది కొంతవరకు ఎవరికైతే వ్యక్తి జాతకాల్లో కూడా అలాంటి కలయిక ఉంటే మాత్రం డిస్టర్బెన్స్లు అనేవి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. డైవర్స్ దాకా కొంతమంది వివాహాలు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదో ఒక రకంగా పార్ట్నర్ అనే స్పౌజ్ ఇబ్బంది పెట్టడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. దానివలన కొంతవరకు కూడా ఏ తప్పు చేయకుండా కొంతమంది ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రిలేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనసుని కంట్రోల్ చేసుకోవడం, మనసుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇక ఇక్కడ ఏంటంటే సప్తమాధిపతి రవి శుక్రుడితో కలిసి ఉన్నాడు కాబట్టి కొంతవరకు యుక్త వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా మనసు పరిగెడుతున్నట్టుగా ఉండడం, కొంతవరకు తెలియకుండానే కొన్ని రిలేషన్లోకి వెళ్ళిపోవడం, ఆ రిలేషన్స్ భరించలేకపోవడం, ఇలా అన్నమాట. కొద్ది రోజులనే రిలేషన్లు బ్రేకప్ అవడం, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా కొన్నాళ్ళ పాటు ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ ఏంటంటే ద్వితీయంలో రాహు ఉన్నాడు. కుటుంబ స్థానం, ఫైనాన్స్, ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ అన్నమాట. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కొంతవరకు జాగ్రత్తగా లేనట్లయితే ఇచ్చిన ఇంకా మళ్ళీ రావడం అనేది దాదాపు అసాధ్యంగా మారే కొన్ని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఎవరికైనా సరే మాట ఇవ్వకుండా ఉండడం, డబ్బుల విషయాల్లో మనం ఎంత గట్టిగా ఉన్నప్పటికీ కూడా ఏదో రకంగా చేజారే పరిస్థితులు ఏర్పడడం అనేది జరుగుతుంది. రాహు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో కూడా మనం ఎంతో ఆప్యాయంగా ఎంతో బాగా చూసుకునే వాళ్ళు కూడా మనల్ని లెక్క చేయకపోవడం అనో, మనకి ఇంపార్టెంట్ విషయాలు షేర్ చేసుకోకపోవడం అనో, ఇలా ఏదో ఒక బాధ ఉన్నది. కాబట్టి ఎక్కడికక్కడ వదిలేయడం, పెద్దగా దేన్ని పట్టించుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇంకా అన్ని రకాలుగా కుజుడు బలంగా ఉండడం చాలా మంచిది అనమాట. కుజు బలం వల్ల మనం వేసే ప్రతి ఐడియా, ప్రతి ప్లాను, ప్రతి ఈ అవకాశం అన్నిటిని కూడా చాలా చక్కగా ఉపయోగించుకుంటే అవి మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక కుజుడినే నమ్ముకోండి, ముందుకు వెళ్ళండి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే గురుబలం లేదు కాబట్టి గురువుకు సంబంధించి గురువారం గురువారం కూడా నాన్ వెజ్ మానేయడం, అలాగే గురువారం తలస్నానం చేయక్కర్లేదు, కానీ గురువారం తలస్నానం చేయకుండానే గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదవాలి. గురువారం ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు, దానివల్ల ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని 300 నుంచి 500 సార్లు చదవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే గురుబలం పెరిగితే మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుందన్నమాట.